హాయ్ హలో అండి, నమస్తే, welcome back అండి. ఈ స్టాక్ గుర్తుపట్టారా? చాలా రోజుల క్రితం మనం రివా బ్రాండ్లో అమ్మామండి పటోలా స్టైల్ శారీసు. చాలా ప్యూర్ క్వాలిటీ. ఫస్ట్లో స్టార్టింగ్లో 2000 అమ్మాము. తర్వాత వచ్చేసరికి మనం 1200లో అమ్మాం. తర్వాత 1000 రూపాయలు, లాస్ట్గా 1000లో అమ్మామండి. సో రివా brand pure dola patola designs ఉన్నాయి. అండ్ ఇందులో కొత్తది ఏంటంటే ఇందులో కొత్త ప్రింట్స్ వచ్చినాయి. ఇవి కొద్దిగా పాత ప్రింట్స్, అంటే ఇంతకుముందు వచ్చిన ప్రింట్స్ ఇట్లాంటి పటోలా అవి. చూసారా రంకాట్ ప్రింట్స్? కేవలం ఈ రంకాట్ ప్రింట్స్ కోసం తీసుకొచ్చానండి. శారీకి బాగుంటాయి, కస్టమైజేషన్ కూడా వస్తున్నాయండి. ఫ్యాబ్రిక్ కూడా pure dola madam, pure original dola వస్తుంది. 2000 రూపాయల చీర మనం ఇవాళ ఆఫర్లో కూడా ఇస్తున్నాము. సో ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి అయితే ఈ విధంగా బార్డర్ వచ్చేస్తుందండి. సింగిల్ శారీ ప్రైస్ 799, 799, ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. అండ్ మీకు రెండు చీరలు తీసుకుంటే 1500 అండి. మూడు చీరలు తీసుకుంటే డెడ్ డెడ్ ఆఫర్ ప్రైజు 2000కి ఇచ్చేస్తున్నా. సింగిల్ శారీ 799, 2 శారీస్ 1500, 3 శారీస్ తీసుకుంటే 2000కే ఇచ్చేస్తున్నాను. చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. Beautiful beautiful beautiful. చూడండి మొత్తం కూడా మనకి కాశ్మీర్ ఎంపోరియం ప్రింట్స్ అనమాట. కాకపోతే ప్రింట్ ఇది జరీ కాదు, ప్రింట్ అండి ఇది. బ్లౌజులు చూసారా, ఆల్ ఓవర్ మీనాకారి బ్లౌజులు. నేను ఈ బ్లౌజుల కోసం కొన్నానండి చీరలు అయితే మాత్రం. మనకి రంకాట్స్లో అన్ని బ్లౌజులకి మీనాకారి రాదు, బాగుంటాయి శారీస్ మాత్రం కిర్రాకున్నాయి, బాగున్నాయి. సో చూసుకోండి, ఇది పటోలా స్టైల్ ప్రింట్ అనమాట. ఇవి కూడా ఎప్పుడు పెట్టినా క్రేజ్గానే అమ్మామండి, క్రేజ్గానే వెళ్ళినాయి. చాలా రోజులు అయిపోయింది స్టాక్ తెప్పించి. అండ్ ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్, మంచి బ్లూ, రాణి పింక్, కాంట్రాస్ట్లో బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్. 799 ఓన్లీ అండి, 799 ఫ్రీ షిప్పింగ్. రెండైతే 1500, మూడు తీసుకుంటే 2000కి ఆఫర్, మల్టిపుల్ పైన ఆఫర్స్ అనమాట. 2000కి మూడు చీరలు అంటే కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి హ్యాపీగా. పెట్టుబడులకైనా దేనికైనా చక్కగా నీట్గా ఉంది స్టాక్. ఇదిగోండి రంకాట్ డిజైన్, ఇది ఒరిజినల్ ప్రింట్ ఉంది మన దగ్గర ఉంది రంకాట్లో, కాశ్మీర్ ఎంపోరియంలో ఇదే ప్రింట్ ఉంది. బ్లాక్కి రెడ్కి బ్లాక్ బ్లౌజ్ చూపించారు ఒకసారి. బ్లౌజుల కోసం కొనుక్కోవచ్చండి ఈ చీరలు, బ్లౌజుల కోసం కొనుక్కోవచ్చు ఈ చీరలు. వండర్ఫుల్. ఈ ప్రింట్స్ అన్నీ కూడా ఇంతకుముందు మనకి లోగడ వచ్చిన ప్రింట్స్. సో ఎవరికి ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి మేడం, మల్టిపుల్స్ తీసుకోండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్, కాంట్రాస్ట్లో బ్లౌజ్, కాశ్మీర్ ఎంపోరియం ప్రింట్ అండి. బ్లౌజులు మీనాకారి బ్లౌజులు మామూలుగా లేవండి బ్లౌజులు. చీర డిజైన్ కనిపించేలాగా ఇక్కడ స్క్రీన్ షాట్ తీయండి మేడం. ఇది పటోలా స్టైల్, 799, 1500, 2000. చక్కగా 2000కు మూడు చీరలు తీసేసుకోండి మేడం.
నెక్స్ట్ 1000 రూపాయలు 1200 అమ్మినటువంటి చీరలండి. రివా బ్రాండు చాలా బాగుంటుంది క్వాలిటీ. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు తెలిసే ఉండొచ్చు. శారీ పర్పస్ తీసుకోవచ్చు, కస్టమైజేషన్. మేడం మన దగ్గర హోల్సేల్ అవైలబుల్ ఉంది. విజిట్ అవ్వాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. ఇదిగోండి కాంట్రాస్ట్లో blouse, border colour combination blouse బాగుంది. Colour combination pastel coffee brown, coffee colour blouse. Cloth very soft అండి, వెరీ సాఫ్ట్, సాఫ్టీ ఉంటుంది. ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయండి చీరలు, చాలా సాఫ్ట్. ఇదిగోండి క్లాత్ చూసుకోండి మేడం. మేడం ఇది మామూలు డోలా కాదండి, ప్యూర్ వస్తుంది. రివా బ్రాండ్లో డోలా, డోలా అంటారు, హెచ్ఓ క్రేప్ అంటారు దీన్ని. కాకపోతే మీకు తెలిసిన భాషలో ఇది డోలా అని అనుకుంటారు, అందుకని డోలా చెప్తే ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. బాగున్నాయి శారీస్ అయితే, కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ హోల్సేల్ అవైలబుల్ ఉందండి. చక్కగా షాప్కి విజిట్ చేయొచ్చు. రోజుకు ఒక వెరైటీ అండి, ప్రతిరోజు కొత్త బేళ్ళు వస్తానే ఉంటాయి, తీసుకుంటానే ఉంటాం మనం, వీడియోస్ తీస్తానే ఉన్నాము. మేడం ఇది మెరూన్ రెడ్, రెడ్ కాదు, రెడ్ లాగా పడుతుంది కానీ dark maroon red. Okay next చూడండి, ఇది రంకాత్ ప్రింట్ ఆల్ ఓవర్. మన కాశ్మీర్ ఎంపోరియంలో ఆల్ ఓవర్ వచ్చింది కదా, ఆ ప్రింట్ అనమాట. బాగుంది క్లాత్ కూడా wonderful madam, soft falling at the same time మరీ సిల్క్ చీర కాదు, కొద్దిగా మనకి డోలా ఫీల్ అనమాట. బాగుంది. ఎంబ్రాయిడరీ అన్న వీవింగ్ చూడండి ఎంత బాగుందో. ప్రింట్ అండి, వీవింగ్ కాదు, సారీ, ప్రింట్ ఇది. ఇదిగోండి బ్లౌజ్. చక్కగా మన కాశ్మీర్ ఎంపోరియం చీరలు కాస్ట్లీలు కట్టుకున్నారుగా, ఇవి మనకి పెట్టుబడులకు పెట్టుకోండి, బాగుంటాయి. వినాయక చవితి సందర్భంగా స్పెషల్ ఆఫర్ రేట్లు అండి ఇవన్నీ. చాలా చాలా తక్కువ మార్జిన్స్ పెట్టుకొని ఇచ్చేస్తున్నాము. సో హోల్సేల్ వాళ్ళు కూడా విజిట్ చేయండి. హోల్సేల్ వాళ్ళు, రీసెల్లర్స్, ఎగ్జిబిషన్ సేల్ వాళ్ళు, మన దగ్గర కడీ జార్జెట్లు, రంకాట్లు, చినాన్లు భయంకరమైన రేట్లు ఉంటాయండి ఎగ్జిబిషన్లో. సో ఎగ్జిబిషన్లో సేల్స్ కండక్ట్ చేసుకునే వాళ్ళు కూడా రావచ్చు. మన దగ్గర క్వాంటిటీ ఉంటుంది, స్టాక్ క్వాంటిటీ స్టాక్ ఉంటుంది. అండ్ ఇంకొక మీకు హోల్సేల్ వాళ్ళకి ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇస్తున్నానండి. మన దగ్గర నేను అది షార్ట్ వీడియోలో రిలీజ్ చేస్తానులేండి, ఇప్పుడు కాదు, ఇంకా చాలా బేళ్ళు రావాల్సి ఉన్నాయి హైదరాబాద్ బ్రాంచ్ కానీ ఇక్కడికి కానీ. వచ్చిన తర్వాత హోల్సేల్ వాళ్ళకి ఒక మంచి బొనాంజా అయితే ఇస్తానండి, మంచి ఆఫర్ అయితే నేను అనౌన్స్ చేస్తాను. సో ఈ వీడియోలో అయితే ఈ స్టాక్ చక్కగా తీసుకోండి, భలే ఉన్నాయి. కొత్త కొత్త ఆఫర్లు, వెరైటీలు, ఇంకా మీకు ఇంకా కూపన్లు కూడా వస్తున్నాయి, కూపన్ కోడ్లు కూడా వస్తున్నాయి. సో అంతా కూడా ప్లానింగ్లో ఉన్నాము. స్టాకు దొరకడం లేదు హైదరాబాద్లో. స్టాకు I mean stock కాదు, స్టాఫ్. హైదరాబాద్ బ్రాంచ్లో స్టాఫ్ వాంటింగ్ ఉన్నారండి. ఎవరైనా మన వీడియో చూస్తుంటే ఎక్కువ మంది హైదరాబాద్ వాళ్ళే ఉన్నారు. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో. హైదరాబాద్ బ్రాంచ్లో స్టాఫ్ కావాలి, ఇద్దరు కావాలి లేడీసు. ఎవరైనా మీ దగ్గరలో ఎవరైనా ఉన్నా చెప్పండి, లేకపోతే షాప్ దగ్గరికి డైరెక్ట్గా రండి, హైదరాబాద్ బ్రాంచ్కి డైరెక్ట్గా రండి. స్లేట్ కలరు ఎంత బాగుంది, స్లేట్ ఎంత ఫ్యాన్సీ ఉంది బ్లౌజ్.
ఈ చీరలు 2000కు 3 తీసుకుని హ్యాపీగా పెట్టుబడులు పెట్టుకోవచ్చు, అట్లా ఫాలింగ్ కట్టుకోవచ్చు, డే మొత్తం క్యారీ చేయొచ్చు అండ్ what not journey చేయొచ్చు. చూడండి జర్నీలు కూడా బ్రహ్మాండం. ఇదిగోండి గ్రీన్ ఇచ్చారు దీనికి బ్లౌజ్, కాంట్రాస్ట్లో గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ ఎల్లో కలర్, దీనికి మాత్రం బ్లౌజ్ విడిగా వచ్చింది, మిగతావన్నీ బాగా వచ్చింది. Super piece. ఈ డిజైన్ గుర్తుపట్టుంటారు మీరు. సో ఇవి కొత్తగా వచ్చినాయి కొన్ని. ఇవి రంకాట్ ప్రింట్స్ అండి. ఇది కూడా red madam, maroonish red. Yeah, కాంట్రాస్ట్లో పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ బ్లౌజులు అండి, అన్నిటికి కూడా పర్ఫెక్ట్ బ్లౌజులు. కాస్త ఎవరైనా ఉంటే కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి. హైదరాబాద్ బ్రాంచ్లో స్టాఫ్ కావాలి, లేడీసు. శాలరీ వచ్చి మినిమం 12,000 అండి, 12,000 శాలరీ మినిమం స్టార్టింగు. సో ఆన్లైన్కి కావాలి, మనకి సేల్స్ గర్ల్స్ కావాలి. సో మీరు వచ్చిన దాన్ని బట్టి, మీ వర్క్ను బట్టి ఇంకా శాలరీ అనేది 12,000 నుంచి 18,000 వరకు ఇస్తామండి. అంటే స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు రాగానే వర్క్ రాదు కాబట్టి ఎవరైనా సరే మన గుంటూరు బ్రాంచ్లో కూడా వేకెన్సీ ఉంది. సో ఎవరైనా కొద్దిగా 10th class minimum mobile చూడగలిగినంత knowledge ఉంటే చాలండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా, పిల్లలున్నా, చదువుకొని ఖాళీగా ఉన్నా కూడా లేడీస్ ఓన్లీ అండి మనకి వాంటింగు. సో వచ్చేసేయండి. హైదరాబాదు, గుంటూరు రెండు బ్రాంచుల్లో స్టాఫ్ వాంటింగ్ ఉంది మనకి, ఓకేనా? సో మీ అందరి కోసం ఇంకొంచెం మంచి సర్వీస్ చేయడానికి స్టాఫ్ని ఎక్కువ మందిని కూడా తీసుకుంటున్నాము. సో ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. మెయిన్ మనం ఎక్కువ హోల్సేల్ అండి, హోల్సేల్ వెళ్ళిపోతుంది. సో చాలా మంచి మంచి స్టాకులు తెప్పిస్తున్నాము. మీరు ఆన్లైన్లో ఎక్కడా చూడనటువంటి వెరైటీస్ ఇస్తాము. అండ్ ఇంకొకటి, మీకు ఆన్లైన్లో ఇచ్చిన వెరైటీ ఇక్కడ షాప్లో కూడా ఉండదన్నమాట. అట్లా సీక్రెజెన్సీ కూడా మెయింటైన్ చేస్తాం మనం ఇక్కడ నుంచి ముందు రోజుల్లో. ఇది కూడా maroon red madam with black పెట్టినట్టున్నాం. ఇది చాలా బాగుంది. బ్లౌజుల కోసం తీసుకోండి మేడం ఈ చీరలు, అద్దరిపోతే చీర కట్టుకుంటే. ఇంకా హోల్సేల్ వాళ్ళ తర్వాత మాట్లాడతాను, ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేస్తాను మీకు. పళ్ళు చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఇది blouse. 799 single sari price. కొద్దిగా స్టాఫ్ మాత్రం వాంటింగ్ ఉంది. ఇది వచ్చినట్టుంది, రాలేదా? పెట్టు. Pink blouse, border colour blouse. చూడండి ఎంత గార్జియస్గా ఉన్నాయి శారీస్. కాంట్రాస్ట్లో blouse. Coffee brown with yellow mustard, ఎంత బాగుంది blouse, Pochampally style. Blue with Rani pink blouse. ఫాస్ట్గా తీసేయమ్మా, చాలా ఉన్నాయండి. Wine with navy blue, బాగా రంకాట్ బ్లౌజ్ తీసే. Green with red, red blouse. Navy blue with pink.
Pink blouse, green. ఇదంతా కాశ్మీర్ ఎంపోరియం ప్రింట్స్ అండి దీంట్లో. బ్లౌజ్ చూడండి, మీనాకారి బ్లౌజ్ చాలా బాగుంది madam. Green with red big border బాగుంటాయి ఇవి, కస్టమైజేషన్కి బాగుంటాయి. యాక్చువల్గా ఇవి మనకి ఈ స్టాకులు ఏంటంటే అండి, పండగలకి ముందు పెట్టిన ఆర్డర్లు పెట్టిన తర్వాత తర్వాత వస్తున్నాయి. శ్రావణ మాసానికి రావాల్సిన స్టాకులన్నీ ఇప్పుడు వస్తున్నాయండి. కానీ పండగతో సంబంధం లేదు మేడం, మన దగ్గర ఎప్పుడు ఎప్పుడు స్టాక్ ఉంటుంది. సింగిల్ శారీ ఇస్తాము, హోల్సేల్ ఇస్తాము, లైవ్లు ఉంటాయి, వీడియోలు ఉంటాయి. సో విజిట్ చేయండి చక్కగా షాప్కి. మల్టిపుల్ కావాలనుకున్న మల్టిపుల్ తీసుకోండి మేడం, మల్టిపుల్స్ తీసుకోండి, మంచి మంచి స్టాక్స్ ఇస్తాము. Thank you so much. ఇంకా ఉన్నాయి శారీస్, పెద్ద వీడియోనే, దగ్గర దగ్గరగా 75 చీరలు అండి. అందుకే నేను ఆఫర్ రేట్ పెట్టేస్తున్నానండి. Single sari 799, 2 saris 1500, 3 saris only 2000. మామూలుగా అయితే 2400, ఓన్లీ 2000 అండి. అంటే మీరు చూసుకోవచ్చు, 40-60 రూపీస్ మార్జిన్ పెట్టుకొని ఇస్తున్నామండి. ఈ వీడియో మాత్రం హిట్ చేయాలి. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున పేరు పేరున అండి ధన్యవాదాలు. Thank you so much. ఎప్పటికీ చూడండి ఎంత బాగుందో, వైన్ విత్ బ్లౌజ్ ఎంత బాగుందండి, రామా గ్రీను భలే ఉంది చీర. Yellow with navy blue, చాలా క్లారిటీ ఉంది మేడం, క్లియర్గా ఉన్నాయి చీరలు అయితే మాత్రం. మల్టిపుల్స్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కూడా Kashmir emporium all over print, red, navy blue, maroon red blouse, white బాగుంది, బాగా రెడ్ బ్లౌజ్, బ్లూ బాగుంది. ఇందులో స్లేట్ కలర్ కూడా వచ్చింది బ్లౌజ్. చాలే చాలే చాలే. Yellow with pink, this is the blouse, navy blue blouse, pink blouse, emerald green బాగుందండి ఇది. బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు బ్రొకెట్ స్టైల్. క్లాత్ కూడా ప్యూర్ సాఫ్ట్ ఉంది మేడం, అసలు చాలా సాఫ్ట్, బటరీ సాఫ్ట్ అంటారు కదా అలా ఉంది. Last piece green, Kashmir emporium print, కాంట్రాస్ట్లో బ్లౌజ్ తీసే. And last Kalamkari style print వచ్చేసింది. Thank you అండి, thank you so much. ప్లెయిన్లో blouse, అసలు ఫ్యాబ్రిక్ ఉందండి, ఎంత బాగుంది మేడం, ఎంత బాగుంది. ప్యూర్ మేడం క్వాలిటీ, ఇమిటేషన్స్ కాదు, ప్యూర్లోనే మనం ఎప్పుడు తెప్పించే. Thank you.